రాష్ట్రంలో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న aadabidda nidhi పథకానికి సంబంధించి 18 సంవత్సరాల నుంచి పట్టుకొని 59 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెల 2000 విడుదల చేస్తామని చెప్పిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ ఎదురు చూస్తున్నారు. ఒక పక్కన ఒక్కొక్క పథకాన్ని అమలు చేసుకుంటూ వస్తున్న ప్రభుత్వం ఈ పథకాన్ని మాత్రం అమలు చేయకుండా వెనక్కి అయితే పెడుతూ ఉందని, ఇది మహిళలకు సంబంధించి వారి ఆర్థికంగా వారికి సంబంధించి తోడ్పడుతుందని, ఇటువంటి పథకానికి సంబంధించి ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ముందు విడుదల చేయాలని కోరుతూ ఉన్నారనమాట. 18 ఏళ్ళు నిండిన ప్రతి స్త్రీకి కూడా ఆడబిడ్డ నిధి కింద నెలకు 1500, మనం చూసుకుంటే 1500 రూపాయలు అయితేనే రూపాయలను నేరుగా వారి ఖాతాలో జమ చేస్తామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పింది. ఈ నేపథ్యంలో ఈ పథకాన్ని ఇంకా అమలు కాకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నారు. ఒక పక్క ఉచిత బస్సు ప్రయాణం కూడా పథకం స్టార్ట్ అవుతున్న తరుణంలో ఈ పథకాన్ని కూడా అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర మహిళలు అయితే కోరుతూ ఉన్నారనమాట. ఈ పథకం అమలు చేసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6 హామీలో భాగంగా ఏదైతే సూపర్ 6 హామీలో భాగంగా అన్ని పథకాలు హామీ ఇచ్చిందో ఆ పథకాలన్నీ కూడా నెరవేర్చినట్టుగా అవుతుందన్నమాట. సో తొందరలోనే ఈ పథకానికి కూడా శ్రీకారం చుట్టాలని చెప్పేసి మహిళల నుంచి ఒత్తిడి అయితే పెరుగుతూ ఉంది. ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం పూర్తవుతుందో అంటే స్టార్ట్ అవుతుందో దాని తర్వాత ఈ పథకానికి కూడా సన్నాహాలు చేస్తున్నట్టుగా తెలుస్తుందన్నమాట. తొందరలోనే ఆడబిడ్డ నిధి పేరుతో మహిళలకు ఒక్కొక్కరికి ప్రతి నెల 1500 రూపాయలు అయితే జమ చేసే కార్యక్రమం అయితే శ్రీకారం చుట్టబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇది ప్రజెంట్ ఈ పథకానికి సంబంధించిన తాజా సమాచారం అనమాట. ఇలాగే latest అప్డేట్స్ అందిస్తుంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.